అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ నవత. సనాతన ధర్మం గురించి మాట్లాడిన ప్రతిసారి క్రైస్తవం ఇన్ని సంవత్సరాల క్రితం పుట్టింది, లేకపోతే ఇస్లాం ఇన్ని సంవత్సరాల క్రితం పుట్టింది, ఎందుకు సనాతన ధర్మం మీద దాడి చేస్తారు అన్న ప్రతిసారి, అవునా మరి ఇంకా ఎందుకు మీరు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని మా యేసుని తలుచుకుంటా ఉంటారు, గది లేకుండా మీరు మాట్లాడగలుగుతారా అని చాలామంది అనేవాళ్ళు. అది నాకు చాలా బాధ అనిపించేది. ఈ నేపథ్యంలో ఇక నుంచి క్రీస్తు శకం క్రీస్తు పూర్వం లేవు. క్రీస్తు శకంకు నవీన రూపమే సామాన్య శకం. ఇంగ్లీష్లో దీన్ని కామన్ ఎరా లేదా కరెంట్ ఎరా అంటారు. అంటే ఇక నుంచి క్రీస్తు శకానికి బదులుగా సామాన్య శకం అని పిలవాలి మనందరం. లేదా ఇంగ్లీష్లో కావాలి అనుకునే వాళ్ళు కామన్ ఎరా లేదా కరెంట్ ఎరా అని కూడా అనొచ్చు, సిఈ అన్నమాట. ఇక్కడ నుంచి క్రీస్తు శకం అవుట్, సామాన్య శకం ఇన్ అన్నమాట. మరి ఇలానే క్రీస్తు పూర్వానికి సంబంధించి కూడా కావాలి కదా, బిఫోర్ కామన్ ఎరా, దీన్ని అంటే B C E, before common era in క్రీస్తు పూర్వం అవుట్ అన్నమాట. ఇక్కడ నుంచి సామాన్య శకానికి సంబంధించి సామాన్య శకం అలాగే బిఫోర్ కామన్ ఎరా అంటే బిఫోర్ కా సామాన్య శకం అని మాత్రమే పిలుచుకుందాం. క్రీస్తు పూర్వం క్రీస్తు శకాలని మర్చిపోదాం. మన పిల్లలకి కూడా క్రీస్తు పూర్వం క్రీస్తు శకాల గురించి చెప్పొద్దు. సామాన్య శకం కామన్ ఎరా అలాగే బిఫోర్ కామన్ ఎరా అంటూ మాత్రమే నేర్పించాలి. అదే నేర్పిస్తారు కదా. నాకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎవరైనా ఇక నుంచి మిమ్మల్ని క్రీస్తు పూర్వం అని ఎందుకు మాట్లాడుతున్నారంటే, అరే పోబాయ్ అయిపోయింది అది, సామాన్య శకం అదే తెలవదా, ఇంగ్లీష్లో చెప్పాలంటే కామన్ ఎరా మాకు కొత్తది వచ్చేసింది అని చెప్పండి. నేను చెప్పేస్తాను, మీరు కూడా చెప్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.